ఇప్పుడు ఫ్యాటీ లివర్ అన్నమాట కూడా బాగా వింటున్నాం ఈ మధ్య.
అవును.
ఈ ఫ్యాటీ లివర్కి క్యాన్సర్ ఏమైనా జర్నీ జరిగే అవకాశం వచ్చే అవకాశం ఉంది?
ఫ్యాటీ లివర్‌కి డైరెక్ట్ క్యాన్సర్‌కి అయితే లింక్ అయితే ఏం లేదండి. ఫ్యాటీ లివర్ మోస్ట్‌లీ ఒబెసిటీ వల్ల అవుతది. మనం తినే డైట్ వల్ల, ఫ్యాట్ ఎక్కువ తింటే, ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువ తింటే దానివల్ల బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువైన వల్ల ఫ్యాటీ లివర్ అవుతది. ఫ్యాటీ లివర్ వల్ల క్యాన్సర్ రాదు, కానీ ఒబేసిటీ వల్ల క్యాన్సర్ అవుతది. ఒబేసిటీ చాలా కామన్ కారణం. మన డైట్ హ్యాబిట్స్ వల్ల బాడీలో ఫ్యాట్ అక్యుములేట్ అయిన వల్ల కొంచెం డైరెక్ట్ క్యాన్సర్‌కి లింక్ ఉన్న క్యాన్సర్స్ ఉన్నాయి. గర్భసంచిలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ అని ఒక క్యాన్సర్ ఉంటుంది. అది చాలా కామన్. ఇప్పుడు మనం చాలా మంది అమ్మాయిల్లో, ఇప్పుడు ఇంతకుముందు ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే మనం సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు యంగ్ ఏజ్లో thirty five forty forty five ఇయర్స్లో కూడా కొంచెం హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి ఒబిసిటీ వల్ల ఎండోమెట్రియల్ క్యాన్సర్ చాలా చూడడానికి చూస్తున్నాం మేము ప్రాక్టీస్లో ఇప్పుడు.
ఒబెసిటీ. సో మామూలు క్యాన్సర్ ఎన్ని రకాలుగా అనుకోవచ్చు? ఎన్ని రకాలు, ఏ ఆర్గాన్స్ ఎన్ని రకాలుగా చెప్పచ్చు?
ఏ ఏదైనా మన బాడీలో ఏ ఆర్గన్ అయినా, ఏ మసల్ అయినా, ఏ నర్వ్ అయినా, ఏ టిష్యూ అయినా, ఎక్కడైనా మనకు క్యాన్సర్ మొదలు అవ్వచ్చు. బ్రెయిన్ ఉన్నా, ఐస్ ఉన్నా, నోజ్ ఉన్నా, ఓరల్ నోట్లో అయినా, ఇది త్రోట్లో అయినా, ఎక్కడైనా క్యాన్సర్ జరగచ్చు. మన చేతిలో ఉన్న ఫింగర్లో, నేల్లో అయినా, లేకపోతే ఇది చిన్న బోన్లో అయినా కూడా క్యాన్సర్ డెవలప్ అవ్వచ్చు. సో క్యాన్సర్ అని ఒకటే, మళ్ళీ అదే నేను చెప్తున్నా, క్యాన్సర్ అని ఒకటే బీమారీ కాదు, ఒక కలెక్షన్ ఆఫ్ బీమారీ అది.
అదే
అది ఏదైనా ఆర్గన్లో డెవలప్ అవ్వచ్చు. ఏదైనా ప్రతి ఆర్గన్లో డెవలప్ అవ్వడానికి కారణాలు వేరే ఉంటాయి, ప్రతి ఆర్గన్కి ట్రీట్మెంట్ వేరే ఉంటుంది.
అంటే క్యాన్సర్ అంటే మామూలు కురుపులు, పుండు ఉంటుంది కదా, దానికి క్యాన్సర్కి చాలా తేడా ఉంటుంది కదా.
అవును. అవును, కురుపుల పుండుకి అది కొంచెం మామూలుగా మన ట్రామా వల్ల అయినా, ఇన్ఫెక్షన్ వల్ల అయినా జరగచ్చు. దానికి ట్రీట్మెంట్ తీసేసుకుంటే తగ్గిపోతుంది. కొన్ని అప్పుడప్పుడు మనకు అల్సర్ లాగా క్యాన్సర్ కూడా డెవలప్ అవుతుంది. బట్ ఆ అల్సర్ చూడడానికి ఎక్కువ ఎప్పుడైనా మీరు డాక్టర్ దగ్గర వెళ్తే డాక్టర్ చూసి అర్థం చేసుకుంటారు, అది క్యాన్సర్ వల్ల ఉందా లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల ఉందా అని చూస్తే అర్థమైపోతుంది.
సో ఇన్ని రకాల క్యాన్సర్స్లో ఆర్గాన్స్కి రకరకాల ప్లేసెస్లో రకరకాలుగా వచ్చే number of cancers, types of cancers ఉన్నాయి కదా. ఇందులో మన ఇండియాలో బాగా ప్రిడామినెంట్గా ఎక్కువగా వస్తున్న క్యాన్సర్స్ ఏమేం చెప్పాలి?
ఇండియాలో ప్రస్తుతానికి అయితే టాప్ క్యాన్సర్స్లో breast cancer, ఇది గర్భసంచిలో సర్విక్స్ అని చెప్పినా కదా, సర్వైకల్ క్యాన్సర్, ఇంకా ఓరల్ నోట్లో జరిగేది క్యాన్సర్ చాలా కామన్. ఈ మూడు క్యాన్సర్స్ చాలా కామన్ ఇండియాలో.
అంటే ఈ మూడు ఎందుకు వస్తున్నాయి మనం కొంచెం డిఫరెంట్గా ఒక్కొక్క క్యాన్సర్ గురించి మాట్లాడుకోవచ్చా? మూడింటి గురించి చెప్పాలంటే
అవును. సో ఫస్ట్ మనం oral cancer, first breast cancer మాట్లాడినా కూడా breast cancer మోస్ట్ కామన్.
breast cancer అన్నది
ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్పచ్చు, ఇంకా వర్క్ లైఫ్ స్ట్రెస్ చెప్పచ్చు, బాడీలో హార్మోనల్ చేంజెస్ డెవలప్ అవుతున్నాయి, కొంచెం మ్యారీడ్ లైఫ్ చేంజెస్ అయినా, బ్రెస్ట్ ఫీడింగ్ హ్యాబిట్స్ అయినా అని కొన్ని లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో చాలా చేంజెస్ అవుతున్నాయి మన డైలీ లైఫ్లో. సో దానివల్ల కొంచెం బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ కొంచెం మెల్లగా పెరుగుతుంది. Most common is hormonal changes and life stress. Body stress వల్ల కూడా హార్మోనల్ చేంజెస్ డెవలప్ అయ్యి breast cancer డెవలప్ అవుతుంది. ఇది బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించిన. బట్ బ్రెస్ట్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ కూడా చాలా మంచి జరుగుతుంది. టెన్షన్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. డెవలప్ అయినా కూడా ఏదైనా వేరే బీమారీ లాగా దానికి ట్రీట్మెంట్ తీసేసుకుంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకో ఓరల్ క్యాన్సర్కి మోస్ట్ కామన్ కాజ్ అయితే గుట్కా వల్ల అవుతుంది.
ఇది ఓరల్ క్యాన్సర్ ఎందుకు?
మన దేశంలో టొబాకో చూయింగ్, గుట్కా, స్మోకింగ్, బీడీ చాలా కామన్ యూస్ అవుతుంది. దీనివల్ల ఓరల్ క్యాన్సర్ డెవలప్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
అలాగే ఈ స్మోకింగ్
స్మోకింగ్ వల్ల కూడా ఓరల్ క్యాన్సర్ డెవలప్ అవుతుంది.
ఓకే. తర్వాత మూడు థర్డ్ది ఇది సర్వైకల్.
ఇది సర్వైకల్ క్యాన్సర్కి మోస్ట్ కామన్ కాజ్ ఇన్ఫెక్షన్ అండి. హైజీన్ మెయింటైన్ చేయకపోతే అది హెచ్పివి అని ఒక వైరస్ ఉంటుంది. హెచ్పివి వైరస్ వల్ల సర్వైకల్ క్యాన్సర్ డెవలప్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకటి మంచి పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనకు హెచ్పివికి వ్యాక్సినేషన్ అవైలబుల్ ఉంది. చిన్నప్పుడే అమ్మాయిలకి nine to fourteen years age టైంలో రెండు డోస్ వ్యాక్సిన్ తీసేసుకుంటే ఫ్యూచర్లో హెచ్పివి వైరస్కి మనకు హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ రాకపోతే మళ్ళీ ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉండదు. సో అది ఒక పాజిటివ్ పాయింట్ సర్వైకల్ క్యాన్సర్కి. ప్రస్తుతానికి అయితే ఇండియన్ గవర్నమెంట్ ద్వారా అయితే సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సిన్ అవైలబుల్ లేదు. బట్ అది కూడా నేషనల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేద్దామని అది డిస్కషన్ నడుస్తుంది. మోస్ట్లీ ఈ ఇయర్ అయినా నెక్స్ట్ ఇయర్ వల్ల అయినా అది నేషనల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ అయిపోవచ్చు.
ఈ సర్వైకల్ క్యాన్సర్ మా ఇన్ఫెక్షన్స్ వల్ల అన్నారు కదా, ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి?
అవును, హెచ్పివి ఇన్ఫెక్షన్ మోస్ట్లీ హైజీన్ వల్ల అయినా లేకపోతే సెక్షువల్ ట్రాన్స్మిషన్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. It is kind of an S T D, sexually transmitted disease. అది చాలాసారి హైజీన్ మెయింటైన్ చేయకపోయినా కూడా అది అవుతుంది. అది మన సెక్షువల్ ప్రాక్టీసెస్ పైన డిపెండ్ అవుతుంది.
సో మనకు లైఫ్ రిస్క్ అంటే మీరు చెప్పిన ఇందాక చెప్పిన ఆ మూడు క్యాన్సర్, రెండు క్యాన్సర్.
ఈ మూడు క్యాన్సర్స్లో బ్రెస్ట్ క్యాన్సర్లో లైఫ్ రిస్క్ చాలా తక్కువ, సర్విక్స్ క్యాన్సర్లో కూడా లైఫ్ రిస్క్ చాలా తక్కువ, సర్వైకల్ క్యాన్సర్ కూడా స్టేజ్ సర్వైకల్ క్యాన్సర్కి స్టేజ్ వన్లో డిటెక్ట్ చేయడానికి మనకు ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు రొటీన్ స్క్రీనింగ్లో ప్యాప్స్మియర్ అని ఒక టెస్ట్ చేస్తారు. ప్యాప్స్మియర్ ఇప్పుడు ప్రతి గైనకాలజిస్ట్ విజిట్లో ఇప్పుడు రొటీన్గా ప్యాప్స్మియర్ అని మినిమం చిన్న టెస్ట్ ఉంటుంది. అది జస్ట్ ఒక స్వాబ్ తీసేసి అప్పటికప్పుడు ఫైవ్ టెన్ మినిట్స్లో మనకు తెలిసిపోతుంది. అది ఉంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ మొదలు పెడితే దానికి కూడా ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం పేషెంట్కి కాపాడచ్చు అని మనకు అవకాశం ఉంటుంది. బ్రెస్ట్ క్యాన్సర్ కూడా చిన్న లంప్ డయాగ్నోజ్ అయినా లేకపోతే రొటీన్గా మ్యామోగ్రామ్ కూడా ఫార్టీ ఇయర్స్ అబౌవ్ ఉంటే అడ్వైస్ చేస్తారు. అది కూడా అర్లీ స్టేజ్లో మనకు తెలిసిపోతుంది. దాంట్లో కూడా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఓరల్ క్యాన్సర్ ఒకటే కొంచెం అగ్రెసివ్ ఉంటుంది. అర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ అయితే ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది. కానీ చాలామంది పేషెంట్స్ ఇది గుట్కా వల్ల కొంచెం రెడ్నెస్ ఉందని ఇగ్నోర్ చేసి కొంచెం లేట్ స్టేజ్లో వస్తారు. సో మేము అందరికి ఇదే చెప్తాము, కొంచెం ఇది టూత్ లూజ్ అయినా కొంచెం చిన్న అల్సర్ ఉన్నా ఏదైనా ఇమీడియట్గా చూపెట్టుకుంటే అది చిన్నగా ఉన్నప్పుడు ట్రీట్ చేసేస్తే మంచిగా ఉంటుంది. ఓరల్ క్యాన్సర్ ఒక్కసారి అడ్వాన్స్ అయిందంటే దానికి ట్రీట్మెంట్ చాలా కష్టం అయిపోతుంది. మనం ట్రీట్మెంట్ అయితే చేస్తాం కానీ అది మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.